Hallelujah, praise the Lord. అందరికీ వందనాలు. దేవుని నామం బట్టి దేవునికే స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమమేనా? అందరూ కుశలంగానే ఉన్నారా? ప్రభు యొక్క కృపను బట్టి మన జీవితాన్ని ప్రేమించి దేవుడు మరో దినాన్ని అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి స్తుతిద్దామండి. ఈ భయంకరమైన దినాల్లో ఎక్కడ చూసినా పరిస్థితులు ఏమి బాగుండటం లేదండి. నెమ్మది లేని రోజులు, ఏ కుటుంబాన్ని చూసినా సమాధానం లేని రోజుల్లో బ్రతుకుతున్నాం. దుఃఖంతో, బాధతో, వేదనతో తల్లిదండ్రులు బతుకుతున్నారు, బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంత చక్కటి బిడ్డలను కన్నాం, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చాం, ఎందుకంటే బాగా చదివించాం, పెళ్ళిళ్ళు చేసాం. పిల్లలు తల్లిదండ్రులు చూస్తారేమని ఎంతో ఎదురు చూస్తున్నాం. కానీ పిల్లలు చూడక తల్లిదండ్రులు మానసికంగా వేదన చెందుతున్నారండి. ఎందుకంటే ఈ విషయాలు నా దృష్టికి రావటం, నేను చర్చిలో మాట్లాడడం, బాధపడడం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచండి. ప్రభుయే చూస్తాడు, ప్రభుయే కాపాడుతాడు, ప్రభుయే నడిపిస్తాడు. ప్రభు మీద ఆనుకుందాం, ఆధారపడదాం. ఈ లోకం బహు భయంకరమైనదండి. లోకాన్ని అనుసరించి లోకం వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, దేవుని వైపే చూద్దాం. కాబట్టి ఈ ఉదయకాలం, ఇది బుధవారం అక్టోబర్ 1 అండి. 10వ నెలలోకి వచ్చాం ఆల్రెడీ. సెప్టెంబర్ మాసం అంతా దేవుడు కాపాడాడు. 10వ నెల 1వ తారీఖు ఉదయకాలంలో మీతో మాట్లాడడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడండి. ఈ నెలంతా దేవుడు కాపాడాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అక్టోబర్ నెల ప్రారంభ దినం ఈ రోజు నుంచి నెల ఆఖరి వరకు దేవుడు కాపాడాలని, ఆరోగ్యం ఇవ్వాలని, ప్రభు మనల్ని నడిపించాలని దేవుని సన్నిధిలో భక్తులు ఎదుగుదాం, ప్రార్థనలు ఎదుగుదాం, విశ్వాసములు ఎదుగుదాం, ఆత్మచేత నింపబడతాం, ఆత్మ పూర్ణై ఉందామండి. కాబట్టి ఈరోజు ఈ నెలని ప్రభు దీవించాలని ఒక చక్కని మాట మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే రోమాపత్రికలో అపొస్తలుడు పౌలు గారు 12వ అధ్యాయంలో 2వ వచనంలో ఓ చక్కని మాట వ్రాసి పెట్టించారు. జాగ్రత్త చదువుతారు, వినండి, చదవండి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునిలోకి వచ్చామండి, రక్షించబడ్డాం, ప్రభులో ఉన్నాం. కానీ లోకాన్ని అనుసరిస్తూనే ఉంటాం, లోకం మాటలు వింటూనే ఉంటాం, లోకం చెప్పినట్టు వింటూనే ఉంటాం. ఈరోజు మంచిది కాదు, ఈ నెల మంచిది కాదు, రేపు మంచిది కాదు, ఈ టైం మంచిది కాదు, ఈ రోజు మంచిది కాదు, ఎవరు చెప్తే వాళ్ళ మాట వినడం, లోకాన్ని అనుసరిస్తూ ఉంటాం. మనం లోకం నుంచి ప్రత్యేకించబడ్డామండి. లోకంతో పని లేదు. లోకంలో ఉండొచ్చు, కానీ లోకం చేసినట్టు మనం చేయకూడదు. అర్థమవుతుందండి? లోకములో మనం ఉండొచ్చు, కానీ లోకస్తులు చేసినట్టుగా మనం చేయకూడదు. మనం ప్రత్యేకించబడ్డాం. దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మనం ప్రత్యేకించబడి దేవునికి ఇష్టమైన వారుగా జీవిస్తున్నాం. ఇప్పుడు లోకంతో మనకు పని ఏంటుందండి? లోకం చేసినట్టుగా నువ్వు చేయకు, లోకం మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడకు. మరి దేవుడిని నమ్మినట్టు ఎక్కడా? ప్రభువుని అంగీకరించినట్టు ఎక్కడా? ఆలోచించండి. ఎందుకంటే లోకంలో కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా దుఃఖం వేస్తుంటది, బాధపడుతూ ఉంటాం. నిజంగా దేవునిలో వచ్చారా? ప్రభుని నమ్మేరా? రక్షించబడ్డారా? మందిరానికి వెళ్తున్నారు, వస్తున్నారా? ఏంటి లోకం తీరు అని బాధపడుతూ ఉంటాం. కాబట్టి ఈ సమయంలో లోకం చేసినట్టు చేయకూడదని పౌలు గారు రోమా సంఘానికి కొన్ని మాటలు చెప్తున్నారు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అన్నారు. మనసు మారిందనుకోండి, రూపాంతరం చెందుతాం. మీ మాటల్లో చేంజ్ వస్తుందండి, మీ నడకల్లో చేంజింగ్ వస్తుంది, మీ ప్రవర్తనలో చేంజింగ్ వస్తుంది. మీరు ఆడే మాట ఏమండి ఎంత చేంజింగ్ కనబడుతుందో చెప్పలేం. ఒకప్పుడు లోకము తీరు, లోక మాటలు, లోక పాటలు, లోక వార్తలు అనుకున్నాం, చెప్పుకున్నాం, ఇక్కడ నుంచి అక్కడ, అక్కడి నుంచి అక్కడ, ఈ మాటలకి చెప్పడం తిరిగాం. కానీ ఇప్పుడు లేదే.
మనసు మారింది, నూతన పరచబడ్డాం, దేవుని సందులో మనం ఉన్నాం. కాబట్టి మనం రూపాంతరం చెందామండి. ప్రభు యొక్క రూపం మనలోకి రావాలి. మనమట రూపాంతరం చెందాలని గలతీ పత్రికలో ప్రభు చెప్పాడు. ఎందుకు తెలుసండి? రూపాంతరం చెందాలని ఆయనకి ప్రసవ వేదన కలుగుతుందటండి. ఆయన రూపంలో, ఆయన రంగులో, ఆయన మనస్తత్వంలో మనం మారాలని ప్రభువారు మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మనసు మారిందా? మరి మారు మనస్సు అని ఉంది. అంటే మనసు మారటం, బ్రతుకు మార్చుకోవడం, నడవడిక మార్చుకోవడం, జీవితాన్ని మార్చుకోవడం, మార్చుకుని లోకం నుంచి ప్రత్యేకించబడి సపరేట్ అయి దేవుని కొరకు బ్రతకటం. అదేనండి లోక మర్యాదను అనుసరింపకుండా దేవుని చిత్తాన్ని కనుక్కోవడం నేర్చుకోండి. దేవుని చిత్తం లేకుండా ఒక్క అడుగు కూడా ముందేయకూడదండి. దాని గురించి ప్రార్థించాలి, దైవ సన్నిధిలో వాక్యం చదవాలి, ప్రార్థించాలి. ప్రభు నా పట్ల నీ చిత్తం ఏమై ఉందో నాయన అని చెప్పి దేవునికి అడగాలి. అంతేగాని లోకాన్ని అనుసరించి, కులాన్ని గురించి, గోత్రాన్ని గురించి, మీ కాస్ట్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా అడగకూడదండి. మనం ప్రభు బిడ్డలు, ఆయన రక్తంలో కడగబడిన బిడ్డలము, ఆయన కొరకు జీవిస్తున్న బిడ్డలు. కాబట్టి మనము మనసు మారి నూతన మగుట వలన ఎవడైనా నువ్వు క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవయ్యనని 2 కొరింథీ 5:17 మాట ఉంటది. మరి నూతన పరచబడిన మనం, నెలలు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతూ ఉన్నాయి, కానీ లోకం